అధికారం చేపట్టక ముందు నుంచి కూడా కూటమి ప్రభుత్వం అందరూ కూడా ఇదే మాట్లాడారు. సో నీతి నిజాయితీకే చోటు ఉంటుంది, అవినీతి పరులు ఎవరిక్కడికి రారు, వాళ్ళని అసలు ప్రోత్సహించమని అన్నారు. సో నిజంగా టీటీడీలో అలాంటి పని జరిగే అవకాశాలు ఇక ముందు కూడా కనిపిస్తాయా?
ఇప్పుడు ఇందాక లక్ష్మణ్ గారు చెప్పారు, ఆయనకు నాలుగు దశాబ్దాలుగా ఎక్స్పీరియన్స్ ఉంది, అదే ప్రాంతానికి చెందిన వారు, నాకన్నా ఎక్కువ అనుభవం ఉంది. సో ఇది రాజకీయ పునరావాస కేంద్రంగా దశాబ్దాలుగా నడుస్తుంది. అలాగా దీన్ని మార్చవలసిన అవసరం అయితే ఉంది. వాళ్ళు వీళ్ళని కాదు, ఈ జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని పరాకాష్ఠకు తీసుకెళ్లారు. ఇదివరకు ఏదో పదిహేను ఇరవై మంది సభ్యులు ఉంటే దాన్ని జంబో క్యాబినెట్ గా అరవై అరవై మంది అరవై అరవై మంది పెట్టి ఏదో చేసే ప్రయత్నం చేశారు, హైకోర్టుకి వెళ్ళి ఆగింది. సో మా ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వం చిత్తశుద్ధిగా సాధ్యమైనంత వరకు, నా ఉద్దేశం అయితే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, పురంధేశ్వరి గారు ముగ్గురు కూర్చొని రాజకీయాలకు అతీతంగా ధర్మాన్ని పట్ల స్వామివారి సేవకి సమయం ఎక్కువ ఇచ్చి నిజమైన ధర్మకర్తగా ఉండే వ్యక్తుల్ని ఎంపిక చేసి సో ఆ భక్తులకి ముందుగా భక్తులకి మెరుగైన సౌకర్యాలు కల్పిస్తూ శీఘ్ర దర్శనాలు అయ్యే విధంగా రేట్లు కూడా తగ్గాలి, గదుల రేట్లు తగ్గాలి, టోల్ ప్లాజా రేట్లు తగ్గాలి, లడ్డు రేట్లు తగ్గాలి, దర్శన రేట్లు తగ్గాలి, రేట్లు కూడా తగ్గించి హైందవ ధర్మాన్ని సామాన్యుడికి అందుబాటులో తీసుకురావాలి.
Yes. Right.
అంతేగాని ఆకాశంలో రేట్లు పెట్టి హైందవత్వానికి దూరం చేసి భగవంతుడికి భక్తుడికి మధ్య గ్యాప్ ని క్రియేట్ చేయడం వల్ల హైందవ ధర్మానికి మంచి జరగదు. సో ఎన్ని ప్రక్షాళన చేసే విధంగా మా త్రిమూర్తులు కలిసి దాన్ని సెట్ చేస్తారని చెప్పి నేను త్రికరణ శుద్ధిగా అయితే భావిస్తాను శ్రీదేవి గారు.
రైట్ అండి. డిబేట్.